ఇప్పుడు గుజరాతీ మానవాడిని పొద్దువ సిక్స్ ఓ క్లాక్ వేసి దుకాణిపుతారు సెవెన్ ఓ క్లాక్ వరకు పూజ చేసుకొని చూసుకుంటారు ఇక్కడ మన వాళ్ళకు వెయ్యి రూపాయలు ఆశీర్చేది రెండు వేలు రోజు తాగి అనుకుంటాడు అవును సార్ వాస్తవం ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో మీకు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తున్నా ఇప్పుడు ఆంధ్ర లేబర్ లేబర్ తీసుకొస్తే ఆయన కన్స్ట్రక్షన్ లో పొద్దువ సెవెన్ నుంచి రాత్రి ఎయిట్ వరకు కూడా చేస్తారు అదే మన తెలంగాణలో ఐదు వేల ఇచ్చినా కూడా లేదు ఇప్పుడు కాదు నాతో రూపాయలు వస్తే ఖర్చు పెడతారు తాగడానికి ఉపయోగిస్తారు తర్వాత రెండవది ఎక్కువ కష్టపడరు చూద్దాంలే అనుకుంటే వదిలేస్తారు మేం కష్టపడి తీరే కష్టపడరు అని రెండో సెగ్మెంట్ పాస్ చేస్తారు ఆయన మీ దుకాణం లో హైదరాబాద్ లో మేము ఆ పని చేస్తే వినండి ఆడోలను అవమానించకండి ఆయన మాట్లాడుకుంటే ఏమంటాడు మేము పొద్దుగాలు లేస్తాం ఆరు గంటలకు ఏడు గంటలకు లేచి పని చేసుకుంటాం మీరు తెలంగాణలో వెయ్యి రెండు వేలు వస్తే తాగి పంటరు అని అన్నాడు చాలా పెద్ద స్టేట్మెంట్ నేను ఏంటంటే ఆ రెండు సమాజాలకు సంబంధించిన అధ్యక్షులు తెలంగాణ ప్రజలు వినాలి బీజేపీ వాళ్ళు వినాలి కాంగ్రెస్ వాళ్ళు వినాలి బీఆర్ఎస్ అందరు అందరూ వినాలే ప్రజా సంఘాలలో తెలంగాణ ఉద్యమకారులు కూడా వినాల్సిన అవసరం ఉంది ఇది వెయ్యి రెండు వేలు సంపాదిస్తే తాగి పంటారట అట మేమన్నాం మాది హింస కాదు మీరు అక్కడ జాతి అని పేరు చెప్పి నీచా జాతికా అని చెప్పని కొట్టింది ఒక పాలు వస్తాయి నేను అరే తూకారే వాళ్ళ అనుకుంటా కారం నెత్తికెక్కి మీరు ఇట్లా జాతుల పేరు చెప్పి మాట్లాడారు మా జాతులు చాలా సౌమ్యలం మేము మేము హింస సైడ్ పోము మేము దండం పెట్టి మాట్లాడి బతలాడు కూడా మేము దందా చేసేందుకు వచ్చినాం ఇక్కడ అని చెప్పింది సార్ అంటే కొట్టింది మీరే కొట్టిరా మా వాళ్ళు ఎవరు కొట్టిన తర్వాత ఓ పది మంది కలిసి వచ్చి మీ దు దుకాణం మీద దాడి చేయలేదు ఇక్కడ మీ దుకాణం నలగబెట్టలేదు కదా మామూలు శాంతిగానే ఉన్నారు అంటే ఆయన ఏమంటాడు మేము ఇక్కడ గాజులు దొరుకుని లేవు మీరు గాజులు దొరుకుతున్నాం అనుకుంటున్నాం అంటున్నాడు ఇక నేను అన్న సారిగా మా పల్లెల బాంబులతో తుపాకలతో బుల్లెట్లతో ఆడుకున్నారని ఆయన తెలంగాణ పల్లెలు మీరు గట్ల మాట్లాడితే ఏడైతే అది ఇప్పుడు ఈ స్టేట్మెంట్ విన్న తర్వాత నేను ఏం చెప్పిన అంటే ఆ ఇష్యూ కొద్దిగా చర్చకు దూరం పోతే నేనంటే వాళ్ళ స్వభావం చెప్పానని చెప్తున్నాను తాగి పంటారు అనేది చెప్పినా పాలమూరు గురించి చెప్పినా నేను పాలమూరు లేబర్ దేశానికి కాంట్రిబ్యూషన్ ఏంది ఏ డ్యాం లో కాంట్రిబ్యూషన్ ఏందని చెప్పినా వాళ్ళ మైండ్ సెట్స్ ఎట్లా ఉన్నాయి ఇప్పుడు మనం అట్లా మాట్లాడుతుంటే వాళ్ళు దాన్ని చాలా అంటే చులకనగా వాళ్ళు ఎట్లాంటి అట్లా వాళ్ళు మలుచుకునేటటువంటి ప్రయత్నాలు జరుపుకుంటా మళ్ళీ నువ్వు ఆడలో అవమానిస్తున్నావు మాట్లాడుతూనే ఉన్నాడు మన అందరం కలిసి ఉండాలి అనేదాము లేక అన్నాడు నేనేం చెప్పిన అంటే ఇక మా పోరాటాల చరిత్ర ఉన్నది కదా మూడు అరవై తొమ్మిది మంది ముక్కు పచ్చ కాల్పులకు ఈ ప్రాంత అస్తిత్వానికి ఆత్మ గౌరవాన్ని కాపాడేటందుకు చనిపోయినటువంటి వాళ్ళ స్తూపం ఆడున్నది నువ్వు ఆడికి వచ్చి పన్నెండు వందల మంది మున్నదిపోయింది వాళ్ళందరైతే తాగి కాలేదు కదా ఉద్యమం గురించి ప్రాంత అస్తిత్వం గురించి నువ్వు కూడా అవమాన పరిశ్రమ కాబట్టి అట్లా ఉండాలనుకుంటే అక్కడికి వచ్చి ముక్కు నెలలకు రాసి తప్పైందని చెప్పు అని చెప్పిన తప్పింది మరి ఆ ఇక్కడ ఉద్యమాలు ఎవరు మాట్లాడినా అరే నాలుగు వేల మందిని చంపిరు ఇక్కడ ఇక్కడ ఉద్యమాల లేదు చరిత్ర గురించి లేదు అయితే హింస లేదు అని చెప్పింది సార్ అయితే మొన్న మొన్న తూప్రాన్ జరిగిన ఇన్సిడెంట్ కూడా జప్రాన్ లో కిట్ చేస్తే ఒక షాప్ పెడితే మన ప్రాంతానికి సంబంధించిన పద్మశాల అనుకుంటా తనను కొట్టిరు పెద్ద మూవ్మెంట్ అయింది మొన్న లాస్ట్ టిఆర్ఎస్ గవర్నమెంట్ లా అది అటు ఇటు హరీష్ రావు దగ్గర పోయి కూర్చొని ఏదో సెటిల్మెంట్ చేసుకున్నారు మనల్ని కూడా నేను మీకు తెలంగాణ ప్రజలకు కూడా అంటే వీళ్ళు హింస చాలా మంది అంటున్నారు ఇప్పుడు ఆయన కూడా చెప్పుకుండా దండం పెట్టి దండ చేసుకుంటున్నాం అని చెప్తున్నారు కదా దండం పెట్టి దండాలు చేసి ఎట్లా చేస్తారు అంటే అయితే అక్కడ ఎర్లీ నైన్టీస్ లో ఈ మారిన ఎప్పుడో వచ్చింది అక్కడ ఎప్పుడో వచ్చి బిజినెస్ చేస్తా ఉంటే దాని ఆ షాప్ కి ఎదురుగా మంచిరాలు కెళ్ళి ఒక కోట చుట్టప్పుడు అక్కడ ఇచ్చి బిడ్డలు ఇచ్చిన సుట్టం ఎవరు అక్కడ వచ్చి ఒక షాప్ పెట్టి ఆయన షాప్ అనుకోకుండా ఆ షాప్ కొద్దిగా మంచి నడుస్తున్నది నడిస్తే లోకల్ రెచ్చగొట్టిండు లోకల్ అరే వీళ్ళు కూడా మంచిరాలు కెళ్ళకు వచ్చి ఇక్కడ దంద చేస్తున్నాయి ఈడే రాజస్థాన్కి వెళ్ళి తను వచ్చి ఆయన అదే మన దగ్గర ఆడేట్లా పెడతారు రాని మూడు లక్షల రూపాయలు కాంట్రాక్ట్ పైసలు యాభై వేలు అడ్వాన్స్ ఇచ్చి అతను మాట్లాడుతున్నారు చెప్తున్నాడు ఈ సంఘటనలు చెప్తున్నాడు యాభై వేల అడ్వాన్స్ తర్వాత పైసలు లేకుంటే వాళ్ళు వచ్చి మళ్ళీ ఈ మారడా మీద కూడా వచ్చి అడుగుడు ఇవన్నీ జరిగినాయి ఎంత ఘోరం చేశారంటే ఆ కుటుంబం వాడు ఇప్పుడు ఎక్కడ ఆ కుటుంబం లేదు నేను చాలా నిన్న రెండు రోజుల నుంచి నేను ఆ కుటుంబాన్ని తీసుకురావాలని చాలా ప్రయత్నం చేసిన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని తెలంగాణ సమాజం ముంగట అంటే మన అంటున్నారు చాలా మంది అరే బాబు ఎనభై వాళ్ళ దండవాళ్ళు చేసుకుంటారు కదా అనే వాళ్ళ చేసే వాళ్ళని ఇట్లా కాదు కొండ సిల్వర్ లెక్క చుట్టుముట్టిరు తెలంగాణ మొత్తం తెలంగాణ బిజినెస్ సమాజాన్ని మొత్తం చుట్టుముట్టిండ్రు మేత వేసుకుంటోయేటువంటి లేగ పిల్లను పోతుంటే దాన్ని మొత్తం చుట్టుముట్టిండ్రు అది సంపుతున్నది సంపిన తర్వాత తినేస్తుంది మన అస్తిత్వానికి ప్రమాదం ఉందని తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్నా నేను వాళ్ళు మొత్తం హింస చేస్తున్నారు వాటి గురించి ఒక మాట మాట్లాడితే శ్యామ్ను హత్య చేస్తామని బెదిరిస్తారు తెలంగాణ కొత్తనా తెలంగాణ హింస కొత్తనా మొత్తం తాసుపాములు లెక్క ఊ పల్లె పల్లెల మొత్తం భూస్వాముల వ్యవస్థను మొత్తం తొక్కి పడేసిన చరిత్ర గణత ఇక్కడ ఉన్నది ఈ ప్రాంతంలో ఉన్నది పోరాటాలు మాకు నాయన నేర్తారా ఏతారా మాకు ఇవన్నీ నేను మన ప్రజలకు వాళ్ళ వెనుకలో ఉన్నటువంటి హింసాయుత మైండ్ సెట్ ఇలా భారతదేశాన్ని మొత్తం వాళ్ళు కబలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు వీళ్ళు కొంతమంది బిజినెస్ పీపుల్ వచ్చి సో మనకు కూడా పెద్ద సింపతి అదేందో నేను ఇట్లా కూడా చెప్పిన తెలుగు ఉర్దూలు బహుభాష సంపదలు భాష గురించి కూడా మనం మాట్లాడుతుంటాడు భాష చాలా చిన్నగా మాట్లాడుతుంటారు తెలుగు భాష అంటే కన్నడ మరాఠీ కలగలిసే ఆసలు జానపదలు తిన లొలికేనురా దేశ సంస్కృతి ఈడ నడయాడురా అని చెప్పి చెప్తే అదే అది అన్ని అందరు అక్కున చేసుకొని చేస్తే మా పల్లెంలో గుంజుకుంటున్నారు ఇటే రమ్మలే రమ్మనకున్నా వచ్చిండ్రు తిన్నింటి వాసాలు లెక్క పెట్టుంటి వాసాలు తల్ల పెడుతున్నారు ఇల్లు మొత్తము ఈ జైన్లు మార్వాడీలు ఇల్ల నేను ఇప్పుడు నిన్న కొంతమంది అన్నారు ఇక్కడ మాట్లాడుకోవడం కొంతమంది ఇప్పుడు అనదలుసుకోలేదు ఎందుకంటే సంఘం అధ్యక్షునిగా అని ఇట్లా గు చెప్పిండు నేను ఎందుకు చెప్తాయో ఏం చెప్పాలి అలా తెలంగాణ సమాజం మొత్తం ఇప్పుడు వినాలే వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నా వాళ్ళ ప్రవర్తన ఏంది వాళ్ళ పద్ధతి ఏంది మనమే మాట్లాడుతున్నాం ఇప్పుడు ష్యామ్ మీద అట్లా అంటే ఎవరి మీద దాడి జరగాలి కదా ఒకరు కూడా మనం దాడి చేయలేదు సార్ దాడి చేస్తలేం మనం ఏం చెప్తున్నాం మన మన ప్రాంతంలోకి వచ్చి మన మీద వచ్చి మన మీద డామినేషన్ చేస్తుంటే మనం మన మేధావులను పెట్టుకొని మన జనాలకు ఏం చెప్పాలి ఏం మెసేజ్ చేయాలి శాంతియుతంగా మనం ఎట్లా తీసుకోవాలి ఏందని చెప్పి మన ప్రయత్నం జరుగుతున్నది బండి సంజయ్ మా సీనన్ అంటున్నాడు కానీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు కానీ తెలంగాణ తెలంగాణ యూత్ కు చాలా మంది హిందువులంగానే ఉన్నారు నేనేంది తెలంగాణ అంటే హిందువు కాదు భారతదేశం హిందువులు కాదు కులాలు ఉన్నాయి భారతదేశంలో నా కులాన్ని నా జాతిని వాటి తిట్టును తిట్టినప్పుడు నాకు ఆత్మాభిమానం ఉంటదా ఉండదా వేల కులాలు కలిపితే కదా ఒకటి వచ్చింది నువ్వు హిందువు అని రాత్రి రాత్రి అంటే నువ్వు ఎవరిని చేసుకున్నావా బండి సంజయ్ నువ్వు ఎవరు మీ భార్య ఏంటిది నువ్వు పిల్లలకి ఎవరికి ఇస్తారు రేపు పొద్దుగాల మీ పేరెంట్స్ ఏంటిది నీ వ్యక్తిగతంగా మాట్లాడుతు కావచ్చు కానీ నువ్వు హిందువు అంటున్నావు కదా ఎవరిని పెళ్లి చేసుకున్నావు నీ భార్య ఉన్న దళిత మాల మాదిగా చేసుకున్నావా పోదు కదా ఇది ఉంది ఎవరి అస్తిత్వం వాళ్ళకు ఉంటది ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటది అందుకే అస్తిత్వం గురించి కావచ్చు వాటి గురించి లోపడి పోకుండా మీరు ఓన్లీ హిందూ హిందూ అంటే నువ్వు పెట్టి ఉన్నావు అది కింద నీచ జాత్ ఉంచా జాత్ అనే డిఫరెన్సియేషన్ తలకాయల ఉన్న తర్వాత అది మార్చుకోకుండా ఉండి నువ్వు హిందూ హిందూ అంటే నేను కూడా ఉన్నాడు ఇప్పుడు ఆ మూడు కులాలకు సమస్య వాళ్ళు కావచ్చు వాళ్ళని అభిమానించేటోళ్ళు కావచ్చు నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఈ కులాల్లో ఎవరు కూడా రేపు పొద్దుగాల బండి సంజయ్కి ఓటేయొద్దు తర్వాత ఇది గుండాగర్ది కాదు ఓట్ అయ్యదు బాబు మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి చేస్తున్న వీళ్ళు దారికి వస్తారు అంటే మనం కొంచెం మన మన యువత కూడా ఒక డైరెక్షన్ ఇచ్చే విధంగా అంటే వాళ్ళు హింస లేదు మేము దండం పెట్టుకొని పోతున్నాం అని అంటే కాదు వాళ్ళు హింస లైన్ లోనే ఉన్నారు అని చెప్పేటందుకు వాళ్ళ అధ్యక్షుని మొన్న మాట్లాడుతుంటే కూడా కనీసం వాళ్ళకి ఏంటంటే గింత కూడా వాళ్ళు మాట్లాడే క్రమంలో వాళ్ళ సంబంధించిన ఎవరు మాట్లాడినా కానీ అహంకారంతోనే మాట్లాడతారు ఒక్కరు కూడా అది కొట్టింది తప్పైందని అంటలేరు సరే ఒక కొత్త ఆలోచన ఏంటంటే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఓ పద్మారావు ఇంటి కారీసుకుపోయేట ఆ పెద్ద మనిషిని చెప్ప మీదకి వెళ్ళి కొట్టినట్టు ఎవరు కొడితే దాని గురించి కూడా ఎవరు కొట్టినా కానీ కొట్టినో మేము కూడా మాట్లాడతాం కానీ మరి మా గురించి మా ఊళ్ళని లోపల లోపల ఏం ఏం కాంప్రమైజ్ చేసినావు ఏందో తెలియదు కానీ ఇది సమాజాన్ని మొత్తం అన్నట్టు ఇప్పుడు నేను పాల్పో గరుగురు జాకే దూత్ పేస్తా అంటే నా వృత్తిని ఆహ్వానిచ్చినావు నేను కూడా నేను నాకు కూడా ఉన్నది లోపల కాలుతున్నది అట్లనే ఇప్పుడు అంటరాలు అందరికీ కూడా నీచా జాత అంటే మొత్తం మేము కూడా నీకు నీచా జాతి కదా గుల్ల గుళ్లగౌన్లో వీళ్ళందరూ మేము కూడా నీచా కదా నువ్వు నువ్వు కొట్టిన ముద్రాజు కూడా నీచా జాతి కదా మాలమాలిలో ఒక్కటి కాదు కదా సో ఇక్కడ చాలా ప్రమాదకరంగా పోతున్నది కాబట్టి ఈ అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుని కొండా సింహాలు తామును మనల్ని మింగనియకుండా చేయాలంటే ఒక కన్స్ట్రక్టివ్ ఆలోచన నిజం కూడా ఆంధ్ర తెలంగాణ కలిసినప్పుడు భూముల మీద మనకు జెంటిల్మెన్ అగ్రిమెంట్ లో ఇక్కడ భూములు కొనొద్దు అని ఉండే కానీ ఉన్న తర్వాత కూడా వచ్చి వాళ్ళు కొనుక్కున్నారు ఇప్పుడు అది పోయింది వాళ్ళతో పాటు ఇప్పుడు వీళ్ళు కూడా కలిసి ఇప్పుడు అన్ని దందాలు అన్ని అయిపోయి భూములు వచ్చిన తర్వాత ఇక అప్పుడు స్టార్ట్ చేస్తారు వాళ్ళు రాజకీయంగా స్టార్ట్ చేస్తారు బండి సైజ్ అన్నాడు సార్ వాళ్ళు ఆ రాజ్యాధికారం గురించి వస్తలేరు కదా అని చెప్పి సార్ మన పరకాల్లో వార్డ్ నెంబర్ ట్వంటీ లో ఇంకొక హింస మార్వాడు ఆయన బయటకెళ్ళవి ఓటర్ లిస్టు తీస్తున్నాం బయటికి వెళ్ళి తీసుకొచ్చి అక్కడ వార్డు లో ఓటర్ లిస్టు పెట్టుకుని ఆయన కౌన్సిలర్ అయ్యి లేడీ కమిషనర్ మీద దాడి చేసిండు మొన్న ఇక వాళ్ళు చేస్తున్న ఆగడాలు ఇవి తెలంగాణ సమాజమా మనం ఏదో మన దగ్గరికి వస్తుంది కదా అని చెప్పి ఊకే అక్కన చేసుకుని మనకేందంటే మనకు చాలా ఓపిక ఎక్కువ అన్ని అయిపోయినాక లాస్ట్ కు మేలుకుంటాం అప్పుడు వాటి ఇంత ముందు ఎట్లయితే తుపాకులు పట్టుకొని పోయినామో ఇప్పుడు మళ్ళా పరిస్థితి రానియకుండా చేయాలంటే మనము కూలంకుశంగా ఎట్లా వృత్తులు పోతున్నాయి ఉపాధిలు ఎట్లా పోతున్నాయి కుమ్మరి వాముల తుమ్మలి మొలిసను కమ్మరి కొలుమిల దుమ్ము వేరను పెద్దవారిసా ముద్దు వారినది సాలల మద్దం సడుగులు విరిగినాయి చేతి వృత్తుల చేతులు విరిగిపోయే చేతులు విరిగిపోయాయని ఈ చేతులు విరిగిపోయిన రే లేకుండా వచ్చింది ఇవన్నీ ఎవరికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో పంచాయతీ మీద సగం తగ్గింది అనుకుంటే ఈ కొత్తగా ఈ భూముల మీద కబ్జాలు చేసుకుంటొచ్చి ఈ ప్రాంత అస్తిత్వాల మీద కబ్జాలు వచ్చి కల్చరల్ గావచ్చు అన్ని దిక్కులకు వెళ్లి మూకుమ్మడి దాడి జరుగుతున్నది ఈ దాడిని ఇవన్నీ చూసిన తర్వాత ఎప్పుడైతే షామ్ మీద మాట్లాడిర అప్పుడు మా బోటల్లో కూడా సవాలు దీన్ని జనంలోపట్టి తీసుకోపోవాలిగా శాము ఒక్కరు కాదు తెలంగాణ ఎవరు ఈ అంశాల గురించి మాట్లాడినా ఎవరు ఒక్కరు కాదు తెలంగాణ సమాజం మొత్తం అటువంటి ఆలోచన విధానానికి ఎంబడి ఉంటదని చెప్పేటందుకే యాకన్నా మాట్లా పాటవాడినా రమేష్ పాడవాడినా ఎవరు పాడినా సమాజం మొత్తం ఉన్నది ఎంబడి ఉన్నది ఏ చిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ దగ్గరనే మొదలైతే నల్లకాడు పంచాయతీ యాభై నాలుగు తెలంగాణ ఉద్యమం వరంగల్ లో స్టార్ట్ అయింది అట్లనే మొదలైతే ఒక చిన్న సంఘటన దగ్గర ఆ సంఘటన చుట్టే జనం మొత్తం ఉంటారు అన్ని కుల కులాలను వృత్తులను కాపాడుకుంటున్నా మన అస్తిత్వాన్ని కాపాడుకుంటట్టు మన తెలంగాణకు యూనియన్ ఆఫ్ స్టేట్ భారతదేశం అంటే మనకు అస్తిత్వం ఉన్నది మనకు కల్చర్ ఉన్నది మనకు నేచర్ ఉన్నది మన తిండి విధానం మన పంటలు ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఇవన్నీ కలిస్తా భారతదేశం ఇది కానీ భారత మాత అనుకుంటా చూపిస్తుంటా మనందరినీ నాశనం చేసేటువంటి ఆలోచన కుట్ర జరుగుతా ఉన్న సార్ సో దాని అవన్నీ కొద్దిగా చూసుకుంటూనే ఎందుకంటే కావాలని ఇది వినిపించిన కారణం కూడా